అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మహర్షి గారు రచించిన జీవితం నేర్పిన పాఠం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. చాలా చిన్న విషయం మా భార్యాభర్తలిద్దరి మధ్య పెద్ద అగాధాన్నే సృష్టించింది. ముందు అది చాలా చిన్న విషయంగా అనిపించినా క్రమంగా అది నేను అనుకున్నంత చిన్న విషయం కాదనే విషయం నాకు అర్థమైంది. 5 సంవత్సరాల క్రితం శ్రీహరితో నా వివాహం జరిగింది. గడిచిన 5 ఏళ్ల నా వైవాహిక జీవితంలో నేను మిగిల్చుకుంది, సాధించింది నేను గొడ్రాలని అనే అపవాదును మాత్రమే. ఇంకా తల్లిని కాలేదని ఆ ఇంట్లో వాళ్ళు నన్నొక పాపాత్మురాల్ని చూసినట్లుగా చూసేవారు. నా అత్తయితే మరీను. రోజుకి ఏ 10 సార్లో నేను గొడ్రాలననే విషయం జ్ఞప్తికి తెస్తూ చీటికి మాటికి నన్ను దెప్పి పొడిచేది. ఏ జన్మలో ఎవరి ఉసురు పోసుకున్నావో ఇంకా తల్లివి కాలేదు అని ఆమె అనే మాటలకు నాకైతే ఏ నూతిలోన పడి చావకుండా ఇంకా నేనెందుకు బ్రతుకున్నానా అనిపించేది. పిల్లలు పుట్టకపోవటం నా తప్పు కాదే, కానప్పుడు లోకమంతా నన్నెందుకిలా ఆడిపోసుకుంటోంది నాకు అర్థమయ్యేది కాదు. నా అత్త ప్రవర్తన కంటే ఆ రోజు నా భర్తన్న మాటలే నన్ను మరింత బాధ పెట్టాయి. నా అత్తే కాదు, లోకమంతా ఏకమై నేను గొడ్రాలనని గాండ్రించినా, చాటుగా చెవులు కొరుక్కున్నా నేను లక్ష్య పెట్టేదాన్ని కాదేమో. అగ్నిసాక్షిగా నా మెళ్ళో 3 ముళ్ళు వేసి నాలో సగభాగమైన నా భర్తే అంత మాటన్నాక, అలాంటి నిర్ణయం తీసుకున్నాక నాకు ఈ వివాహ వ్యవస్థ మీదే పూర్తిగా నమ్మకం పోయింది. ఆ రోజు వంటిల్లు సర్ది బెడ్రూంలో అడుగుపెట్టిన నేను తలెత్తి నా భర్త మొహం వైపు చూశాను. ఆ వేళ నా భర్త ఏదో తీవ్రమైన ఆలోచనలతో సతమతమవుతున్నట్లుగా కనిపించారు. తల బద్దలయ్యేటట్టు అంత తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం ఏమిటబ్బా అనుకుంటూ నా భర్త భుజం మీద చెయ్యేసి అనునయంగా, ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నాను. నా భర్త తల తిప్పి నా వైపు అదోలా చూస్తూ అన్నారు, ఈ రోజు ఉదయం నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ దగ్గరికా? దేనికి? మీ ఆరోగ్యానికి ఏమైంది అని మాత్రం అనగలిగాను. నా కంఠంలో తొంగి చూసిన ఆదుర్దా గురించి గాని ఆర్తి గురించి కాని పట్టించుకోకుండా అన్నారు, నా ఆరోగ్యం గురించి కాదు. ఆ తర్వాత ఆయన చూపులు మరోవైపుకు మళ్ళాయి. కంఠంలో కూడా నేనూహించని మార్పు చోటు చేసుకుంది. మన పెళ్ళై 5 సంవత్సరాలైంది, అయినా ఇంతవరకు మనకు పిల్లలు పుట్టలేదు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళింది ఆ విషయం తెలుసుకోవటం కోసమే. డాక్టర్ ఏం చెప్పాడంటే, ఒక్క క్షణం ఆపి మళ్లీ చెప్పటం మొదలుపెట్టారు. మనకి పిల్లలు పుట్టకపోవటానికి నాలో ఏ లోపమూ లేదట.
నా భర్త ఏం చెబుతున్నారో నాకైతే కొన్ని క్షణాల వరకు అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి నన్ను నేను నమ్మలేకపోయాను. అంటే పిల్లలు పుట్టకపోవటానికి తను కారణం కాదని, నేనే కారణమని, నాలోనే లోపం ఉందని చెబుతున్నారు నా భర్త. ఆ విషయం గురించి కాదు నేను ఆలోచిస్తుంది. నాకు తెలియకుండా, నాకు మాట మాత్రం చెప్పకుండా ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్లారు. ఆ విషయమే నన్ను మరింత కృంగదీసింది. భార్యాభర్తలిద్దరిలో ఎవరిలో లోపం ఉన్నా ఇద్దరికీ పిల్లలు కలగరు కదా. ఇద్దరికీ పిల్లల్ని ఎత్తుకునే యోగం ఉండదు కదా. మరి ఇంత చిన్న విషయం డాక్టర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవటం ఎందుకు? నాలో ఉన్న లోపం అతనిది కాదా? అతని లోపం నాది కాదా? అయినా లోపం లేని మనిషంటూ లోకంలో ఎవరున్నారు? కొందరికి శారీరక లోపం, మరికొందరికి మానసిక లోపం. భార్యకు తెలియకుండా భర్త డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చి పిల్లలు పుట్టకపోవటానికి నాలో ఏ లోపం లేదు, లోపమంతా నీలోనే ఉంది అని ఆ భార్యతో చెప్పటం కంటే ఘోరమైన దారుణమైన విషయం మరొకటేముంది? భార్యాభర్తల బంధం అంటే ఇదేనా? నాతిచరా మీకు అర్థం ఇంతేనా? ఇందుకోసమేనా ఆడపిల్ల పుట్టింట్లో అందర్నీ వదిలేసి భర్తని నమ్ముకొని అత్తగారింటికొచ్చేది? ఈలోపు పక్కనుంచి ఆయన కంఠం మరోసారి వినిపించింది. నీకు తెలుసు పిల్లలంటే అమ్మకి ప్రాణమని. అమ్మ పిల్లల కోసం ఎంతగా తప్పించిపోతోందో కూడా నీకు తెలుసు. నీకెలాగూ పిల్లలు పుట్టే యోగం లేదు కాబట్టి నేనొక నిర్ణయానికొచ్చాను అంటూ చెప్పడం ఆపారు ఆయన. ఒక్క క్షణం నా గుండె ఆగి కొట్టుకుంది. ఈలోపు ఆకాశం ముక్కలయ్యేటట్టు, భూమి బద్దలయ్యేటట్టు ఆయన కంఠం వినిపించింది. అమ్మ సంతోషం కోసమైనా నేను రెండో పెళ్లి చేసుకోక తప్పదు. అంత మాత్రం చేత నీకు విడాకులిస్తానని మాత్రం అనుకోకు. నేను మాట్లాడే స్టేజీని దాటిపోయాను. కేవలం ఒక శ్రోతగానే మిగిలిపోయాను. అయినా నా భర్త తనంతట తాను ఒక నిర్ణయానికి వచ్చేశాక ఇక నేను మాట్లాడి మాత్రం ఏం ప్రయోజనం? అయినా ఏం మాట్లాడగలను నేను? నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి వీల్లేదని గొంతు చించుకొని అరవాలా? లేక అన్యాయం చెయ్యకండని కాళ్లు పట్టుకుని బ్రతిమాలుకోనా? లేకపోతే మనకు పిల్లలు పుట్టకపోతే పుట్టకపోయారు, అనాథాశ్రమం నుంచి. నా ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. అవును, పిల్లలు లేని తాము అనాథాశ్రమం నుంచి ఇద్దరు పిల్లల్ని తెచ్చుకుని పెంచుకుంటే బావుంటుంది కదా. ఆ ఆలోచన రాగానే నాకెందుకో ఒక్కసారిగా చెప్పలేనంత సంతోషం వేసింది. సాక్షాత్తు నాకే పిల్లలు పుట్టినంత సంతోషం అది. అంత సంతోషాన్ని భరించలేని దానివల్లే ఒక్కసారిగా నా భర్త చేతుల్ని నా చేతుల మధ్యకు తీసుకుని ఊపేస్తూ అన్నాను, పిల్లలంటే మీకే కాదు నాకు ప్రాణమే. మనకెలాగూ పిల్లలు పుట్టరు కాబట్టి అనాథాశ్రమం నుంచి ఇద్దరు పిల్లల్ని తెచ్చుకొని పెంచుకుందాం. మీకు నేను, నాకు మీరు, మనకిద్దరు పిల్లలు. ఎవరి పిల్లలైతే మాత్రమే మనకు వాళ్లను మన సొంత బిడ్డల ప్రేమాభిమానాలు పంచిస్తే రేపు వాళ్ళు మనల్ని అలానే చూస్తారు. మీరే ఆలోచించండి.
నేడు ఎంతమంది తల్లిదండ్రులు తమకే పుట్టిన సంతానం చేత చెప్పుదెబ్బలు తింటూ చీ అనిపించుకోవటం లేదు? ఏమంటారు? చెప్పటం పూర్తి చేసి నేను నా భర్త మొహం వైపు ఆశగా చూడసాగాను. నా భర్త నుంచి ఏ సమాధానం వస్తుందో అని ఊపిరి బిగపట్టాను. ఏవో వినకూడని మాటలు నా నుంచి విన్నట్టుగా ముఖం పెట్టి, అనాథాశ్రమం పిల్లలా మతుండే మాట్లాడుతున్నావా నువ్వు? ఈ మాటలు నీ అత్తగాని వింటే నిన్ను ఇక్కడికిక్కడే చంపి పాతేసుండేది. అయినా మనకు పిల్లలు పుట్టకపోవటానికి కారణం నేను కాదే. అనాథాశ్రమం పిల్లల్ని నా పిల్లలుగా అనుకోవాల్సిన కర్మ నాకేమిటి? నేను మరో పెళ్లి చేసుకుని తీరుతాను. ఈ విషయంలో ఇక నువ్వేమీ అడ్డు చెప్పకు ఖండితంగా చెప్పేశాడు ఆయన. మీరు మరో పెళ్లి చేసుకున్నంత మాత్రాన పిల్లలు పుడతారన్న గ్యారంటీ ఏముంది? నా మాట విని నేను చెప్పటం పూర్తికాకముందే నా మాటలకు అడ్డు తగులుతూ, ఈ లోకంలో అందరూ నీలాంటి గొడ్రాళ్లే ఉంటారనుకున్నావా? నోరు మూసుకొని పడుకో చెప్పి మంచం చివర అటువైపు తిరిగి పడుకున్నాడు నా భర్త. అతనన్న ఆ చివరి మాట చాలు అతని దృష్టిలో భార్యగా నా స్థానమేమిటో నేను తెలుసుకోవటానికి. ఆ సమయం నాకైతే ఏం చేయాలో అతనికి ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయినా నువ్వు గొడ్రాల్వి అని నా భర్తే నా మొహం మీద అన్న తర్వాత అతనికి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పాలని ప్రయత్నించడం కూడా వ్యర్థమే కదా. అయినా నేను ఎందుకంతగా దిగజారి నా భర్తని ప్రాధేయపడేది? ఆత్మాభిమానాన్ని చంపుకొని అంతగా దిగజారాల్సిన అవసరం నాకేమిటి? అతను నా భర్త అయినందుక? భర్త అయితే భార్యగా అతని దృష్టిలో నా స్థానమేమిటి? భర్తంటే భరించువాడని శాస్త్రాలు చెబుతున్నాయి. పతయ ప్రత్యక్ష దైవమని వేదాలు ఘోషిస్తున్నాయి. మరి భరించే భర్త బాధించే భర్తగా ప్రవర్తిస్తున్నప్పుడు పతియే ప్రత్యక్ష దైవం కాదని నేనంటే తప్పేమిటి? ఇలాంటి ఆలోచనలతోనే సతమతమవుతూ నేను కూడా అదే మంచం మీద ఇటు చివర పడుకున్నాను. ఎదురుగా విశాలమైన అతని వీపు భాగం కనిపిస్తోంది. మొదటి రాత్రి ఇదే మంచం మీద పడుకొని ఈ వీపు చుట్టూతా చేతులు బిగించి వైవాహిక జీవితం గురించి ఎన్నెన్నో కలలు కన్నాను. ఇప్పుడు ఇదే మంచం మీద పడుకొని అసలు వైవాహిక జీవితం గురించి ఊహించుకోవటానికే భయమేసే ఆలోచనలతో మిగిలిపోయాను. నాకెందుకో విపరీతమైన నవ్వొచ్చింది. దానితో పాటు మరో ఆలోచన కూడా కలిగింది. రేపు నా భర్తకు మరో అమ్మాయితో పెళ్ళై వాళ్ళిద్దరూ నా కళ్ల ముందే ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏమిటి? ఆ ఆలోచన నన్ను భయకంపితురాల్ని చేసింది. ఇంతకంటే నా భర్తను వదిలేసి పుట్టింటికెళ్ళిపోవటమే మంచిది అనిపించింది. భర్త దగ్గర ఉండి మాత్రం నేను చేయగలిగిందేముంది? తిండి కోసమే అనుకుంటే అది పుట్టింట్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ శారీరక సుఖం కోసమైతే మనసే లేని మనిషితో శారీరక సుఖం మాత్రం ఎందుకు? అయినా నరాల ఉద్రిక్తత చల్లార్చుకోవటానికి భర్తే కావాలా? అందుకోసమా ఈ మూడు ముళ్ళు, అగ్ని చుట్టూ ప్రదక్షిణలు, వేదమంత్రాలు?
నా భర్త రెండో పెళ్లి చేసుకోవటం కోసం ప్రయత్నిస్తుండగా నేను పుట్టింటికొచ్చేశాను. నాన్నైతే వాళ్ళ మీద పోలీస్ కేసు పెడతానని స్టేషన్కి వెళ్లబోయారు. నేనే వద్దని వారించాను. ఇక అమ్మకైతే ఏడుపొక్కటే తక్కువ. ఇప్పుడంత బాధపడాల్సిన అవసరం లేదని, మధ్యలో వచ్చిన భర్త మధ్యలోనే దూరమయ్యాడని, నా జీవితం నాతోనే ఉందని అమ్మకు నచ్చ చెప్పాను. పుట్టింటికి రావటంతోనే చిన్న కాన్వెంట్ పెట్టి పిల్లలకు చదువు చెప్పటం మొదలుపెట్టాను. మధ్య మధ్యలో అల్లికలు, కుట్టు పనులు ఉండనే ఉన్నాయి. ఇప్పుడైతే జీవితం ఎంతో ప్రశాంతంగా ఉందనిపిస్తోంది. నా మీద పెత్తనం చలాయించేవాళ్లు కానీ, సూటిపోటి మాటలతో నన్ను హింసించేవాళ్లు కానీ ఇప్పుడు లేరు. అన్నింటికంటే సంతోషకరమైన విషయం ఏమిటంటే, నేను గొడ్రాలనే విషయం గుర్తు చేసేవాళ్లు లేకపోవటమే. నేను కాన్వెంట్ పెట్టిన కొంతకాలం తర్వాత ఒక వ్యక్తి తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని నా కాన్వెంట్కొచ్చాడు. అతని పేరు గోపీనాథ్. వయసు 30-35 మధ్య ఉంటుంది. ఏదో కంపెనీలో సూపర్వైజర్గా జాబ్ చేస్తున్నాడు. అతని భార్య ఈ మధ్యే క్యాన్సర్తో మరణించిందట. తల్లి లేని ఆ ఇద్దరి పిల్లల్ని నా దగ్గరకు ట్యూషన్ కోసం తీసుకొచ్చాడు. అలా మా ఇద్దరి మధ్య తొలిసారిగా పరిచయం ఏర్పడింది. అయితే ఆ పరిచయం అంతటితో ఆగలేదు. అతను ప్రతిరోజు ఉదయం 8ంటికి పిల్లలిద్దరినీ స్కూటర్ మీద తీసుకొచ్చినా నా దగ్గర వదిలి ఆఫీస్కి వెళ్లేవాడు. అలా మా ఇద్దరి మధ్య తరచూ మాట్లాడుకోవటానికి అవకాశం ఉండేది. క్రమంగా నన్ను చూడగానే అతని పెదాల మీద నవ్వు ప్రత్యక్షమయ్యేది. నేను అంతే, అతన్ని చూడగానే పలకరింపుగా నవ్వేదాన్ని. పిల్లలిద్దరూ వాళ్ల డాడీ రాగానే స్కూటర్ ఎక్కి నా వైపు చూస్తూ టాటా అంటూ చేతులోపటం, బదులుగా నేను కూడా గాల్లో చెయ్యి ఊపటం, అదే సమయంలో అతను నా వైపు చూస్తూ వెళ్ళొస్తామన్నట్టు సైగ చేయటం. నాకైతే ఇదంతా థ్రిల్లింగ్గా ఉండేది. ఆ పిల్లలు నా అనిపించేది. వాళ్ళు వెళ్ళిపోగానే మనసంతా శూన్యం అనిపించేసేది. మళ్లీ వాళ్ళను ఎప్పుడెప్పుడు చూస్తానని ఒకటే ఆత్రంగా ఉండేది. బహుశా ఒకరి కోసం ఒకరు బ్రతకటం అంటే ఇదేనేమో. ఆ పిల్లలిద్దరూ నా పేగు తెంచుకు పుట్టలేదు, అయినా నాకు పుట్టిన పిల్లలుగా అనిపించేది. అతనేమీ నాకు తాళికట్టిన భర్త కాదు, అయినా నా మనిషిగానే అనిపించేది. ఇద్దరు మనుషుల్ని కేవలం పెళ్లి మాత్రమే జీవితాంతం ఒక తాటిపై నడిపించగలదని ఒకప్పుడు అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఆ ఆలోచన పటాపంచలైంది. కేవలం ప్రేమ, ఆప్యాయత అనేవి మాత్రమే ఇద్దరు మనుషుల్ని ఏకం చేయగలవు. ఆ రోజు జరిగింది ఓ సంఘటన. తమని ఇంటికి తీసుకెళ్లటం కోసం స్కూటర్ మీదొచ్చిన తండ్రిని చూస్తూనే అన్నాడు బాబు, టీచర్, ఈ రోజు మేం సినిమాకెళ్తున్నాము, మీరు కూడా రండి. పాప కూడా అన్నయ్యకు సపోర్ట్ చేస్తున్నట్టుగా నా చేతిని పట్టుకుని తన వైపుకు లాగుతూ అంది, అవును టీచర్, మీరొస్తేనే మేం సినిమాకెళ్తాం. ముందు నేను వాళ్లతో పాటు సినిమాకెళ్లటానికి నిరాకరించాను. ఆ పిల్లలిద్దరూ మరీ మొండికేయటంతో వెళ్ళక తప్పలేదు. టిక్కెట్లు తీసుకుని హాల్లోకెళ్లిన తర్వాత గోపీనాథ్ నాకు మాత్రమే వినిపించేటంత కంఠంతో అన్నాడు, మిమ్మల్ని సినిమాకు పిలవమని పిల్లల చేత నేనే చెప్పించాను.
నేను బిత్తరిపోయి అతని వైపు చూశాను. ఆ మసక వెలుతుర్లో అతని మొహం స్పష్టంగా కనిపిస్తోంది. నేను తన వైపు చూడటం చూసి మళ్లీ అతనే అన్నాడు, మీతో కలిసి సినిమా చూడాలనిపించింది. నేను పిలిస్తే రారని పిల్లల చేత పిలిపించాను. తప్పుగా అనిపిస్తే క్షమించండి. నేను నొచ్చుకుంటున్నట్లుగా అన్నాను. చచా, అలాంటిదేమీ లేదు. ఒకవేళ మీరు పిలిచినా నేను వచ్చేదాన్నేమో. ఆ మాటలకు అతని మొహం కాంతివంతం కావటం నేను గమనించకపోలేదు. ఆ తర్వాత మరో నెల రోజులకు మా ఇద్దరి మధ్య మరో విషయం చర్చకొచ్చింది. ఆ రోజు పిల్లల్ని తీసుకుని మేమిద్దరం పార్కుకొచ్చాం. పిల్లలిద్దరూ దూరంగా వెళ్లి ఆడుకుంటున్నారు. మేమిద్దరం పక్కపక్కనే కూర్చున్నాం. నేనైతే నేలచూపులు చూస్తూ కూర్చున్నాను. ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. మా ఇద్దరి మధ్య నెలకొన్న గాఢమైన నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ముందుగా అతనే అన్నాడు, సరోజాగారు, మీరేమీ అనుకోనంటే నేనొక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను తలెత్తి అతని వైపు చూస్తూ ఒకంత చిరునవ్వుతో చెప్పండి అన్నాను. అప్పటి వరకే నన్నే చూస్తున్న అతను చప్పున చూపులు మరల్చి చెప్పటం మొదలుపెట్టాడు. మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే మీ మీద అదో రకమైన ఇష్టం కలిగింది. క్రమంగా అది ప్రేమగా మారింది. నాలాగే మీరు నన్ను ఇష్టపడితే మనం పెళ్లి చేసుకుందాం. అలా అని మిమ్మల్నేమీ బలవంతం చేయటం లేదు. మనస్ఫూర్తిగా మీకు ఇష్టమైతేనే. నా గురించి మీకు పూర్తిగా తెలీదు, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నారు. లేదు లేదు, మీ గురించి నాకు పూర్తిగా తెలుసు. మీకు పెళ్ళయింది. పిల్లని పుట్టని కారణంగా మీ భర్త మరో పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. దాంతో మీరు భర్తతో తెగదంపులు చేసుకుని పుట్టింటికొచ్చేశారు. మీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను. కనుకనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. మీ నిర్ణయం ఏమిటో ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు. 2-3 రోజులు ఆలోచించుకుని చెప్పండి. 2-3 రోజులు అవసరం లేదు. నా నిర్ణయం ఏమిటో ఇప్పుడే చెబుతాను. మీ పిల్లలకు తల్లిగా, మీకు భార్యగా, మీతో కలిసి బ్రతకటానికి, మీతో జీవితాన్ని పంచుకోవటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మీరు చెప్పినట్లుగా మనం పెళ్లి చేసుకోవటం మాత్రం నాకు ఇష్టం లేదు. నాకు మీరు నచ్చారు, మీకు నేను నచ్చాను. నా అవసరం మీకుంది, మీ అవసరం నాకుంది. అన్నింటికీ మించి ఒకరి మీద మరొకరికి ప్రేమ ఉంది. ఆ ప్రేమ చాలు మనం కలిసి బ్రతకటానికి. అతను నా వైపు అయోమయంగా చూడటం మొదలుపెట్టాడు. అది గమనించి మరలా నేనన్నాను, నాకు తెలుసు నా మాటలు మీకు షాక్ కలిగించుంటాయని. అతను తొట్రుపడి, లేదు లేదు చెప్పండి అన్నాడు. నేను చెప్పటం ఆపలేదు. నేను శ్రీహరిని పెళ్లి చేసుకున్న మొదట్లో ఇతను నా భర్త, ఈమె నా అత్త, ఇది నా ఇల్లు అని ఎంతగానో మురిసిపోయేదాన్ని. చివరికి ఏమైంది? నాకు తెలియకుండానే నాలో ఆ ఫీలింగ్స్ మటుమాయం కాసాగాయి. అసలు ఈ ప్రపంచంలో నాది, నా సొంతమంటూ ఏదైనా ఉందా అనిపించింది. నిజంగా ఎవరు నా వాళ్ళు? తల్లిని కాలేని నా చిన్న లోపాన్ని కూడా అర్థం చేసుకోలేని నా భర్త నా వాడా? లేక రెండో పెళ్లి చేసుకుంటే ఆ మొదటి భార్య పడే నరకం ఎలాంటిదో తెలుసు కూడా తన కొడుక్కి రెండో పెళ్లి చేయటానికి చూసిన నా అత్త నా మనిషా? ఎవరు నా వాళ్ళు?
అప్పుడు ఒక గొప్ప సత్యం గురించి నేను తెలుసుకున్నాను. నా పరిస్థితి గాని బాగోలేకపోతే నా కష్టం గురించి గాని నా కన్నీళ్ల గురించి కాని పట్టించుకునే నాదుడే ఉండడు ఈ లోకంలో. నాకు నేను సంతోషం కలిగినా దుఃఖం వచ్చినా ఈ రోజు మీ పిల్లలకు తల్లిగా నా బాధ్యతను నేను నిర్వర్తిస్తాను. అంత మాత్రం చేత రేపు వాళ్ళొక తల్లిగా నన్ను గౌరవిస్తారనే నమ్మకం నాకు లేదు. అందుకు నేనేమీ బాధపడను కూడా. ఈ లోకంలో నేనే అశాశ్వతం. నేను పెంచిన పిల్లలు ప్రేమాభిమానాలు నాకు శాశ్వతమా? అలాగే మనం అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నా జీవితాంతం కలిసిమెలిసి బ్రతుకుతామనే నమ్మకం కూడా నాకు లేదు. ఏమో, ఈ రోజు మనకు ఒకరి మీద మరొకరికి ప్రేమ ఉంది. ఆ ప్రేమ అలానే జీవితాంతం ఉంటుందన్న నమ్మకం ఏముంది? మనం ఎంత చిత్రంగా కలుసుకున్నామో అంతే చిత్రంగా విడిపోవచ్చు కూడా. అందుకే మనం పెళ్లి కాని భార్యాభర్తలుగా కలిసి బ్రతుకుదాం. అలా అని ఈ ప్రపంచంలోని స్త్రీలంతా నాలా బ్రతకాలని నేను కోరుకోవటం లేదు. ఇది కేవలం నా జీవితం నాకు నేర్పిన పాఠం వల్ల నేను తీసుకున్న నిర్ణయం మాత్రమే. నేను చెప్పటం పూర్తి చేశాను. అతను నా చేతుల్ని తన చేతుల మధ్యకు తీసుకునే ప్రయత్నం చేస్తూ, మీ జీవితం మీకు నేర్పిన పాఠం నిజంగా నాకు పాఠమే అయ్యింది. మిమ్మల్ని నేను అర్థం చేసుకోగలను. మీరు చెప్పినట్టుగానే మనం పెళ్లి కాని భార్యాభర్తలుగా జీవితాంతం కలిసి బ్రతుకుదాం అని చెప్పి అతను లేచి నిలబడి తన చేతిని నాకు అందించారు. ఆ చేతిని అందుకుని లేచే ప్రయత్నం చేస్తూ పిల్లల కోసం చూశాను. ఒక అసాధారణ నిర్ణయం తీసుకున్న ఒక స్త్రీ తమకు తల్లయిందని తెలియని ఆ పిల్లలిద్దరూ చిరునవ్వుతో మా వైపు పరిగెత్తుకు రాసాగారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.